నమస్తే, welcome to Telangana fifty six. ఏదైతే మన ప్రజెంట్ నిర్మల్ జిల్లా ముదోల్ మండల్ చింతకుంట గ్రామానికి వచ్చినాము. ఎందుకోసమంటే గత ఐదారు రోజుల నుంచి ఎక్కడ చూసినా ఒకటే న్యూస్ కనిపిస్తుంది. ఏదైతే రావి చెట్టుకు గణేశుని విగ్రహం వెలిసిందని చెప్పారు. మరి ప్రజెంట్ అయితే ఇక్కడ లొకేషన్ దగ్గర వచ్చాము. వాస్తవమా అవాస్తవమా మనకైతే తెలియదు. చాలా మంది ఇక్కడ మరి దాని సందర్భంగా ఈరోజు పూజా కార్యక్రమం చేసి అన్నదాన కార్యక్రమం కూడా చేపిస్తున్నారు. చాలా మంది ఇక్కడ భక్తులు వస్తున్నారు, ఇంకా ఆన్ the way లో ఉన్నారు. అదే కాకుండా వాళ్ళతో స్వయంగా మనం మాట్లాడితే మనకు కూడా క్లారిటీ తెలుస్తుంది వాస్తవం అవాస్తవం అనేది. ఎందుకోసం అంటే చాలా రాష్ట్ర వ్యాప్తంగా ఇది వ్యాపించిపోయింది న్యూస్ కనుక ఇక్కడ రావడం జరిగింది మిత్రులారా. ఒకసారి ఇక్కడ మనం చూస్తున్నాం, ఏదైతే అక్క చెల్లెలు కూడా అందరూ కలిసి ఊరంతా కలిసి ఇక్కడ పూజా కార్యక్రమం కావచ్చు, భజనలు కావచ్చు, మరి ఊరు మొత్తం ఇక్కడ కదిలి వస్తున్నారు. ప్రజెంట్ అయితే ఇక్కడ చాలా మంది స్వాములు కూడా ఉన్నారు. వాళ్ళని మనం అడిగి తెలుసుకుందాం ఎంతవరకు ఇది రైట్ రాంగ్ అనేది మనకు తెలియదు, కానీ మనకు తెలిసింది కాబట్టి ఇక్కడ వచ్చాము. అమ్మ నమస్తే, పాప పేరేంటి?
నమస్తే. ఆకృతి. ఆకృతి.
ఆకృతి. ఏ క్లాస్ అమ్మా?
ఫిఫ్త్.
ఫిఫ్త్ క్లాసా? Okay right. ఇక్కడ ఏం జరుగుతుంది ఈరోజు?
గణపతి.
గణపతి
గణపతి ఉత్సవం.
నవరాత్రిలో గణపతి ఉత్సవాలు ఏం వెలిసిందట వాస్తవమానమ్మా?
అవును.
ఎక్కడ వెలిసింది నాకు చెప్పు ఒకసారి, నువ్వే చూపెట్టు చూపెట్టు నాన్న ఇట్రా.
ఇక్కడ
చూడండి మిత్రులారా, ఒకసారి పాప చూపిస్తున్నది, చూపెట్టమ్మా.
ఇక్కడ
చూపెట్టు దగ్గర వాళ్ళ కొంచెం జాలి తీస్తారా? అయితే ఏదైతే కనిపిస్తుందో ఇక్కడ వెలుస్తుందని కనిపి చూపిస్తున్నారు, మనం చూద్దాం ఒకసారి. అమ్మ ఒక్క నిమిషం చూడండి, మరి ఒక చిన్న పాపకు కూడా తెలిసిపోయింది. మనం చూస్తున్నాం మిత్రులారా, భక్తులు చాలా మంది వస్తున్నారు. ఇక్కడ నుంచే కాదు, వేరే వేరే గ్రామం నుంచి కూడా చాలా మంది వస్తున్నారు. మరి చూడాలా, ఈ చిన్న పాపకి క్లారిటీగా చెప్తే మనకు బాగుంటుంది. ఎందుకోసమంటే గణేషుని గురించి ఇంతకు ముందు మనం చూసాము. ఏదైతే ఇక్కడ రెండు మూడు మనం పాలత్ గణేష్ కావచ్చు, అదే కాకుండా కర్ర వినాయకుడు కావచ్చు, చాలా మనం ఇక్కడ ఈ ఏరియాలో నిర్మల్లో చూసాము. మరి చింతకుంటలో ఈరోజు వెలిసిన గణేష్ని మనం చూస్తున్నాం మిత్రులారా. ఎందుకోసం అంటే వాళ్ళు ఇక్కడ రావడం జరిగింది. అదే కాకుండా భక్తులు కూడా అధిక సంఖ్యలో పెరుగుతున్నారు. మరి చూద్దాం, ఇక్కడ డైరెక్ట్ గా మనం లైవ్ చూస్తేనే మనకు అర్థమవుతుంది. పాప చూపిస్తున్నది, చూపి అమ్మ ఒకసారి దగ్గర తీసుకెళ్ళి చూపే. పాప పాప పైన ఫోకస్. రైట్, ఓకేనా? ఓకే రైట్, పాప మెల్లగా, రైట్ రైట్ వెళ్ళమ్మా మెల్లగా, లోపల లోపల వెళ్ళు. అది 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 అన్నది అది రైట్. ఎవరు పోలే రా లోపల బాబు, లోపల చూపెట్టు ఒకసారి, కూర్చో కూర్చో. ఇదా రైట్ రైట్. ఇగో చూడండి ఒకసారి, ఏదైతే ఇక్కడ చెట్టుకు రావి చెట్టుకు వెలిసిందని చెప్తున్నారు, నిజంగా చెప్తున్నారు కదా. ఎవరు చూసారమ్మా ఫస్ట్?
ఫస్ట్
తెలియదా?
రాజా గౌడ్.
రాజాగౌడ అన్న చూశారు.
ఎస్.
మీ ఊరంతా తెలిసింది ఇప్పుడు.
అవును అవును.
ఊరంతా తెలిసింది. ఇక్కడ ఇక్కడ ఉందా, ఇంకెక్కడెక్కడ ఉందా?
ఇక్కడ, అక్కడ.
అక్కడ కూడా ఉన్నాయా? చూపెట్టు ఒకసారి, ఆమె చూపిస్తుంది, ఆమెను ఫాలో. చెప్పు నాన్న, ఇంకెక్కడ ఉంది?
ఇక్కడ.
ఇక్కడ కూడా ఉంది. చూపెట్టు ఒకసారి, కూర్చో కూర్చో, కింద కూర్చో, కింద కూర్చో. చూడండి, ఆమె పాప చూపిస్తున్నది మిత్రులారా, మీరు క్లారిటీగా చూడండి. ఎందుకోసం అంటే చాలా మంది ఇక్కడ లొకేషన్ దగ్గర రాని వాళ్ళ కోసమే మేము వీడియో తీస్తున్నాము, రాని వాళ్ళ కోసమే మేము వీడియో తీస్తున్నాము. ఎందుకోసం అంటే చెట్టుకు మొత్తం చుట్టూ ఎక్కడ చూసినా ఏదో గణేష్ విగ్రహాలే కనిపిస్తున్నాయి. మరి నేను కూడా వచ్చే వరకు ఇక్కడ అవునో కాదో అని చెప్తున్నాను, నిజంగా చెప్తున్నాను. ఇక్కడైతే మాత్రం క్లారిటీగా కనిపిస్తున్నది. ఇక్కడ దగ్గర ఏదైతే కనిపిస్తుందో మిత్రులారా, ఏదైతే ఇక్కడ తన తొండం కావచ్చు, ఇది కావచ్చు, క్లారిటీగా కనిపిస్తుంది మనకు మిత్రులారా. ఎందుకోసం అంటే అదేంటి కాకుండా భక్తులు కూడా ఒకసారి అడిగి తెలుసుకుందాం. Thank you అమ్మ. అన్న నమస్తే సార్, పేరు పేరు చెప్పండి మీరు.
నమస్తే, నా పేరు రామారావు దేశాయ్. నా పేరు రామారావు దేశాయ్ అండి.
చెప్పండి సార్.
ఇక్కడ ఒక నెల రోజుల క్రితం నుంచి అప్పుడప్పుడు ఇక్కడ కూర్చుండటానికి వస్తారు.
ఓకే
ఫస్ట్ టైం రాజాగౌడలో అట్లా అట్లా కూర్చుండి, రాజాగౌడు, మహేష్, సర్పంచ్ సాబులు వచ్చి ఇట్లా కూర్చుండి ఏదో నజరేశారు, ఏదో ఇది గణపతి ఆకారం లెక్క కనపడుతుంది అని అక్కడ దానికి అక్కడ గణపతికి అన్నారు.
ఓకే
అయితే ఇక ఒక్కళ్ళని చూసి ఒకళ్ళు ఒకళ్ళని చూసి అందరం రావడం జరిగింది. చాలామంది వచ్చిన తర్వాత మేమేమన్నామంటే దీన్ని మనం నిర్ధారణ చేసుడు కాదు, ఒక గొప్ప మనిషి నిర్ధారణ చేయాలి.
అవును, పంతులు
పంతులు బబ్రు మహారాజ్ అని భైంసలా ఫేమస్ పంతులు ఉన్నారు.
ఫేమస్.
తర్వాత ఇక్కడ పల్లుగుట్ట దగ్గర ఒక ఫేమస్ మహారాజు ఉన్నాడు, ఫేమస్ మహారాజు. వాళ్ళిద్దరికి పిలిచి మనం వాళ్ళకు నిజ నిర్ధారణ చేసిన తర్వాత దీనికి ఏమైనా చేద్దాము అని అనుకున్నాం. అయితే ఒక ఇరవై ఐదు తారీఖున డేట్ ఇచ్చారు బబ్రు మహారాజు గారు.
ఓకే, ఈరోజు
ఆ రోజు రాకుండా మరలా నెక్స్ట్ డేనో రెండవ రోజు వచ్చారు ఇక్కడికి.
ఓకే
వచ్చి చూసిన తర్వాత ఫస్ట్ ఆ పెద్ద గణపతి చూశారు అక్కడ.
ఓకే
అది ఇది చూసిన తర్వాత నాకైతే ఇగో ఇక్కడ గణపతి చాలా క్లారిటీగా కనిపిస్తుంది, కానీ దీనికి టైం పడుతుంది.
కనిపిస్తుంది. అవును,
ఒక్క ఎనిమిది నెలలు సంకష్టి చతుర్థి రోజు మీరు పూజ చేయండి, ప్రతి బుధవారం కొబ్బరికాయ కొట్టండి.
ఓకే
అప్పటిదాకా రెండు నెలలు వినాయక చవితి రెండు నెలలు ఉన్నదనంగా మనం అందరం వచ్చేసి దాని రూపము అవతారము దాన్ని బట్టేసి మనం దీన్ని ఇంకా హైలైట్ చేయడానికి ప్రయత్నం చేద్దాం. అప్పటి వరకు మీరు మీ కోరికలు తీరేటట్టు అక్కడ పూజలు చేసుకోండి, అది మీకే అనుభవం అవుతుంది. కాబట్టి దానివలన మనకు అన్నీ ఆయురారోగ్యము, పంటలు, పాడి పంట అన్నీ బాగుంటాయి. మీరు అందరూ ప్రతి గురువారం నాడు బుధవారం నాడు పూజలు చేయండి. సంకష్టి చతుర్థి రోజు కొబ్బరికాయ కొట్టండి, కొబ్బరికాయ పూజ ఏమైనా, కానీ దాని మీద పసుపు కుంకుమ వేయకండి. ఇక ఇక్కడి నుంచి అది కూడా ఉంది.
ఇది కూడా ఉందా?
ఇప్పటి నుంచి ఇది పూజ చేసినాం కదా, దాని మీద అందరూ ఇట్లా పువ్వులు వేసేసి దాన్ని కప్పకండి, ఇక కనిపించాలి.
ఓకే, కనిపించాలి కదా. అవునవును,
ఏమైనా చేస్తే ఇట్లా బయటనే వేయాలా.
అంతే అంతే అంతే, కరెక్ట్.
మరి గ్రామస్తులందరూ ఏమన్నారంటే, సార్ మీరు బుధవారం రోజు ఏమైనా ఏమన్నారు కదా, ఫస్ట్ బుధవారం రోజు అన్నదానంతోనే స్టార్ట్ చేస్తాము మేము అని అంటే, ఇక్కడనే ఇక అన్నదానం చేయాలని అంటే ఆంజనేయ స్వామికి ఏమైనా చేయాలా, ఆంజనేయ స్వామికి చేయాలని అంటే పోచమ్మలకి ఏమైనా చేయాలా, అక్కడ దుర్గామాతకి ఏమైనా చేయాలా.
ఓకే, నేను ప్రక్కనే ఉన్నా. అవును,
అన్ని పూజలు అయిన తర్వాత లాస్ట్కి ఇక్కడ పూజలు చేసి ఆరతి నిర్వహించి ఆ భక్తుల కోరికలు నెరవేరాలని మేమందరం కలిసి ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ఊరి మీద కాదు ఏం కాదు, భక్తుల చందాలతోనే నడుస్తుంది ఇది ఇప్పుడు మొత్తం.
మొత్తం దాతలు ముందుకు వస్తున్నారు.
దాతలు ముందుకు వస్తున్నారు.
ఓకే, మరి చూసిన వ్యక్తి ఎవరు
చూసిన వ్యక్తి రాజగౌడు.
అన్న? ఒకసారి రండి మీరు.
ఇదిగో
అన్న నమస్తే అన్న, చెప్పండి అన్న, మీరు ఎప్పుడు చూసిండ్రు? అసలు ఇది మీకు ఎట్లా కనిపిస్తుంది? అంటే ఏమన్నా కొందరు అప్పుడు మన కాలంలో చిన్నప్పుడు కళలో వచ్చింది అట్లాంటి మనం స్టోరీస్ విన్నాము, కానీ లైవ్ మీరే చూసినట్టు ప్రత్యక్ష సాక్షాత్ అయినా ఏదైతే చింతకుంటలో వెలిసిన గణేషుని ఫస్ట్ ఆఫ్ ఆల్ గా చూసింది రాజాగౌడ్ అన్నట్టు.
నేను
మరి తనతోనే మనం మాట్లాడదాం. అన్న నమస్తే, చెప్పండి అన్న, మీకు ఎట్లా కనిపించింది?
నమస్తే అన్న.
ఫస్ట్ మీరు ఆ రూపాన్ని ఎట్లా గుర్తించారు? చాలా మంది ఇక్కడ వస్తుంటారు కదా గుడి అన్నప్పుడు, కానీ మిమ్మల్ని ఎందుకు కనిపించింది?
నాకు ఎలా కనిపించింది అంటే నాకు కూడా తెలియదు కదా సార్. ఏంటంటే మేము వస్తాం డైలీ ప్రొద్దున లేవగానే పూజకు వస్తాయి ఇక్కడికి, వస్తా దర్శనం చేసుకుంటా డైలీ అక్కడ ఊదిబత్తులు ముట్టిస్తాం మేము ముట్టిస్తాము. అక్కడ అది ఒకటి అది చెవులు ఎక్కువ ఉంటుంది, అక్కడ చెవులు ఎక్కువ ఉంటుంది. నేను ఊదిబత్తులు ముట్టించేటప్పుడు ఇట్లా దీపం ముట్టించేటప్పుడు అది చేతికు రెండు మూడు సార్లు తగిలింది నాకు. అక్కడ ఉంటా మీకు కనబడుతుంది, అక్కడ ఉన్నది అది, మీకు కావాలంటే చూసుకోరు.
మీకా?
అది ఏకదంతం, అది నాకు చేతికి తలగడం జరిగింది.
ఏకదంతం.
అది ఆ చేతికి తలగడంతో నేను ఫస్ట్ రోజు కూడా పట్టించుకోలేదు, సెకండ్ కూడా పట్టించుకోలేదు. మళ్ళీ రెండు మూడు రోజుల తర్వాత ఇదేంది ఊకే తగులుతుంది నాకు అని చెప్పేసి నాలుగు చూపిస్తాను.
అన్న ఒకసారి చూపిస్తారా? ఈయన ప్రత్యక్ష సాక్షి అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ గా ఈయన చూశారు రాజగౌడ అన్న. ఫస్ట్ కూర్చోండి అన్న, చెప్పండి అన్న.
ఇక్కడ ఉంటుంది ఇది, ఇది తలగడం జరిగింది నాకు.
కూర్చోండి, మీరు కూర్చోండి.
ఇది తలగడం జరగడంతో నేను గమనించాలి, అక్కడ కన్ను అనేది అనేది నదర్ అనేది పడ్డది, అది కనబడ్డది. ఇదేంది ఇక్కడ కన్ను కనబడుతుంది, ఇక్కడ ఇది కూర లెక్క కనబడుతుంది, ఇదంతా ఇదంతా నామాలు తొండము ఇదంతా కనబడుతుంది అని చెప్పేసి ఇదైతే నాకైతే గణపతి లెక్కనే అనిపిస్తుంది, నాకైతే అనిపించింది గణపతి లెక్క.
మీకు
అయ్యా ఇక మళ్ళీ తర్వాత మా ఊరోళ్ళకు విలేజ్ వాళ్ళకు ఒక్కోళ్ళకు ఒక్కోళ్ళకు విచారం చేయడం జరిగింది. వాళ్ళు కూడా ఒక్కోళ్ళు ఒక్కోళ్ళు పది మంది వందల మంది వచ్చి ఇక్కడ కూర్చొని సరే మనకైతే తెలియదు మరి ఒక అని చెప్పేసి విలేజ్ వాళ్ళు ఏమన్నారంటే అక్కడ పోయి మరి పంతుల దగ్గర చూపించుకొని వాళ్ళు ఏమంటారో దాన్ని బట్టి మనము ఫాలో అయ్యేదాము, దానికి ఏం చేయాలనో అప్పుడు నిర్ణయించుకుందాం అని చెప్పేసి విలేజ్ వాళ్ళు మాట్లాడుకోవడం జరిగింది.
అందరినీ సలహాలు కూడా తీసుకోవాలి. ఫస్ట్ కనిపించింది రూపం ఒకటే మీకు.
ఫస్ట్ కనిపించింది ఇది ఒకటే రూపం కనబడ్డాయి. తర్వాత ఇవంతా సాఫ్ చేసిన దాకంటే తిరుగువల ఒక్కొక్కళ్ళకు ఒక్కొక్క లెక్కలా కనబడ్డాయి. ఇక నాకు కనిపించింది
ఇప్పుడు మీకు ఎన్ని రూపాయలు కనిపిస్తున్నాయి చూపండి ఒకసారి చిన్నప్పుడు.
కూర్చోండి, చూపించండి.
ఇది నాకు ఒక రూపం కనబడ్డది ఫస్ట్, ఇది ఒక రూపం కనబడ్డది అంటే నేను చూసింది సాయంగా.
మళ్ళా ఓకే ఓకే ఓకే.
ఇక తర్వాత మళ్ళా విలేజ్ వాళ్ళు చూసింది ఇక్కడ ఒకటి కనబడ్డది, విలేజ్ వాళ్ళు చూసింది ఇక్కడ ఒకటి కనబడ్డది,
చూడండి, ఇక్కడ కూడా చూడండి.
ఇక్కడ ఒకటి కనబడ్డది, ఇక్కడ ఒకటి. మళ్ళీ తర్వాత ఏంటంటే మళ్ళీ నేను అక్కడ అక్కడ కూర్చుంటే నాకు ఇంకొకటి కనబడ్డది మళ్ళీ తర్వాత.
ఎట్లా ఇక్కడ?
అది అందరూ విలేజ్ వాళ్ళందరూ చూసిన తర్వాత ఆ వాళ్ళకు కూడా చూపించిన నేను. ఇది ఒక రూపము, ఇక్కడ నుంచి పట్టుకుంటే ఇక్కడ వరకు ఇది ఒక చెట్టే ఒక గణపతి రూపంలో నాకు కనబడ్డది.
దూరంగా దూరంగా
మా విలేజ్ వాళ్ళకు కూడా ఒక ఇద్దరు ముగ్గురికి చూపెట్టడం జరిగింది. ఇక్కడ నుంచి ఇది కూడా మొత్తం గణపతి రూపంలో ఉంది.
మొత్తం
మా ఒక మా విలేజ్ వాళ్ళకు ఒక ఇద్దరు ముగ్గురికి అక్కడ కూర్చుండబెట్టి చూపించిన నేను. ఇది కూడా గణపతి రూపమే. మొత్తం మీద చెట్టే గణపతి రూపంలో ఉన్నదని నా ఒక భావన
మీరు భావించి గ్రామస్తులకు తెలియజేశారు.
తెలియజేసిన. చెట్టే ఒక గణపతి రూపంలో ఉంది ఇది.
అందరూ వచ్చి
అది
అలాంటి కొందరు అంటే చిన్నప్పుడు కళలో వచ్చిండ్రు, అట్లాంటి ఏం రాలేదు కదన్నా?
ఇక అవి కళలు వచ్చినాయి, అవన్నీ చెప్పుకోవద్దు. ఇక నాకు వచ్చినాయి కానీ వచ్చినాయి మా విలేజ్ వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది. అది నాకు శంకరుడు, పార్వతమ్మ, గణపతి కనబడ్డారు వారం రోజుల ముందు, నాకు కనబడకంటే ముందు.
ఓకే, ఇది ఏమైనా ఉంటుంది, స్టోరీ ఉంటుంది ఖచ్చితంగా.
ఉంది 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 ఉంది. ఇక అవన్నీ నమ్మరు కాబట్టి నేను చెప్పలేకపోతున్నాను.
అంటే ఇది కాదు కాదు, మీరు ఉన్నది చెప్పండి అన్న, మేము చూపిస్తాము, నలుగురికి చూపించాలి.
కనబడ్డ కన కనబడ్డారు శంకరుడు, పార్వతమ్మ, గణేష్ కుమారులు కనబడ్డారు నాకు ముగ్గురు.
కన
వారం రోజుల ముందు కనబడకంటే ముందు వారం రోజుల ముందు కనబడ్డారు.
కనబడ్డా
కనబడ్డ తర్వాత మళ్ళీ ఇంకా వారం రోజులకు మనకి ఇక్కడ కనబడడం జరిగింది. ఫస్ట్ నాకు కనబడ్డది ఏంటంటే చేయికి తగలడం వల్లనే నా చూపులన్నీ అక్కడికి పోయినాయి, అంతే.
ఓకే ఓకే.
సరే, ఇంకో ఇంకో విషయం ఏంటంటే ఈ గ్రామంలో స్వాములందరూ కలిసి మన ఊర్లో కూడా కర్ర గణపతి అప్పటికి ఇది కనబడలే. కర్ర గణపతి కుసుండ పెడదాము, అబ్దుల్లాపూర్లో ఉంది, అక్కడ తరోడాలు ఉంది, పాలజులు ఉంది, అక్కడ ఉంది, మన దగ్గర పెడదామంటే నేనన్నా చాలా భక్తి శ్రద్ధలతో చేయాల్సిన కార్యక్రమం ఇది.
ఊరు మొత్తం కదిలి రావాలి, సహకరించాలి.
ఊరు మొత్తం కదిలి రావాలా.
ఇందుకు ఒక మనిషి ఖచ్చితంగా ఇక్కడ ఉండాలి.
ఏదైనా అద్భుతం జరిగితే ఏదైనా అద్భుతం జరిగితే కానీ అది మనకు సాధ్యం కాదు అని అన్న వారం రోజుల లోపలనే ఇది జరిగింది.
అవును,
కాబట్టి అది ఒక నమ్మకం ఇంకా దృఢంగా పెరిగింది స్వాములకు కానీ ఊరోళ్ళకి కానీ అందరికి కానీ.
కర్ర కర్ర గణపతి చేపియాలని అనుకున్నాం మన గణపతులు కూర్చుని పెట్టినప్పుడు అందరం, నేను కాదు వాళ్ళు అన్నారు.
మీరు
నెక్స్ట్ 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 సంవత్సరం ఇక అది అనుకున్న ఒక ఎనిమిది రోజులు పది రోజులు కూడా కాలేదు, ఇది మాకు కనబడడం జరిగింది.
దేవుడు మీ దగ్గర వెలిసింది.
ఇక ఆ గణపతి అని అనుకున్నా మీకు ఇక్కడనే నేను పిలుస్తాను పిలిచిండు అనిపిస్తుంది మాకైతే.
ఓకే, భక్తుల్ని కూడా ఒకసారి మిత్రులారా అడిగి తెలుసుకుందాం. మరి ఎవరైనా ఉన్నారన్న మాట్లాడాలి అన్నారా?
ఎవరు
నా పేరు రమేష్, మా చింతకుంట విలేజ్, ముదోల్ మండల్, నిర్మల్ డిస్టిక్లో మా గ్రామం ఇది. ఇక్కడ మా విలేజ్ లోపల పాత హనుమాన్ టెంపుల్ అంటే చాలా పవిత్రమైన టెంపుల్. ఈ టెంపుల్కి ప్రతిరోజుగా మా విలేజ్ నుంచి ప్రతి ఒక్క ఇంటి నుంచి కూడా ప్రతి ఒక్క వ్యక్తి రా వచ్చి పూజ చేసుకోవడం జరుగుతుంది ఇక్కడ. అదేవిధంగా ప్రతినిత్యం పూజలు అందుకునే ఆంజనేయ స్వామి ద్వారానే మాకు ఈ దర్శనమైనట్టు మాకు అనిపిస్తున్నది. ఇంకోటి ఏంటంటే మేము గణేష్ ఉత్సవాలు ప్రతి సంవత్సరం చేస్తూ ఉంటాం. ఫస్ట్ ఫైవ్ డేస్ ఉండే మా దగ్గర గణ గణేష్ ఉత్సవాలు. ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి ఒక సెవెన్ డేస్ వరకు మేము పెంచుకున్నాం. ఈసారి ఏం చేసినామంటే స్పెషల్గా ప్రతిరోజు నిత్యాన్నదాన పూజగా మేము గణపతిని కొలుసుకోవడం జరిగింది. అలా చేస్తున్నప్పుడు మాకు ఆనందం అనిపించేసి మేము కర్ర వినాయకుని కూడా పెట్టుకున్నామని చెప్పేసి మా యొక్క కమిటీ గణేష్ కమిటీ నుంచి నిర్ధారణ చేసుకున్నాం. దానికోసం ప్రాసెస్ ఆలోచించినాం. అలాగే నడుస్తూ ఉండగా ఒక్కసారి మా విలేజ్ నుంచి వచ్చే భక్తులందరూ కూడా వస్తూ ఉన్న విధంగానే యథాతథంగా రాజాగౌడ అనేటువంటి వ్యక్తి మా విలేజ్ నుంచి ఈ హనుమాన్ టెంపుల్కి పూజకు రావడం జరిగింది. అది నవరాత్రి ఉత్సవాల కంటే ఒక ఐదారు రోజుల పది రోజుల ముందు వచ్చిన నుంచి ఆయనకు ఒకరోజు పూజ చేస్తూ చేస్తూ ఉండగా ఈ గణేష్ యొక్క ఉగ్ర రూపం అనేటువంటిది ఆయన కంటి లోపల దృష్టిలోకి రావడం జరిగింది. ఆ విషయాన్ని ఆయన మాకు ప్రతిరోజు తెలియజేశాడు. దానికి మా విలేజ్ తరపు నుంచి కానీ మా విలేజ్ తరపు నుంచి కూడా మేము అందరం సహకారంతో అందరం కూడా ఒక రోజు చూసుకొని వచ్చేసి దీన్ని ఇక్కడ పరీక్షించడం జరిగింది. మాకు కూడా అలాగనే గణేష్ అలాగనే అనిపించినప్పటికీ కూడా మేము తొంభై శాతం నమ్మకం వచ్చినా కూడా దీని వెంటనే మనం ఇంత తొందరగా నమ్మకూడదు అని చెప్పేసి మా విలేజ్ తరపు నుంచి ఒక ప్రతి ఏ ఉత్సవానికైనా ఏ కార్యక్రమానికైనా ప్రతి మా గ్రామానికి ఇచ్చేసేటువంటి బబ్బురు మహారాజు అనేటువంటి మహారాజు ఉంటాడు బైసా నుంచి, ఆ పంతుల్ని మేము ఆహ్వానించినాం. ఆయన దగ్గరికి మా విలేజ్ నుంచి కానీ మా విలేజ్ నుంచి ఒక పది ఇరవై మంది వెళ్ళినాం. వెళ్ళి అక్కడ తెలుసుకునేసరికి అంటే మాకు ఒక ఇరవై ఐదో తారీఖు అనేటువంటి ఒక డేట్ ఇచ్చారు. నవరాత్రి లోపల వచ్చి మీ యొక్క గణేష్ రూపాన్ని నేను నిర్ధారణ చేస్తా అని చెప్పి చెప్పడం ద్వారా మేము అప్పటి వరకు వెయిట్ చేసినాం. ఆ రోజు ఆయన ఒక రెండు రోజుల తర్వాత వచ్చి మా ఉత్సవాల లోపల ఈ నవరాత్రి ఉత్సవాల లోపల మేము అందరం స్వామి మాల ధారణ లోపల ఉన్నప్పుడే మాకు వచ్చి గణేష్ రూపాన్ని నిర్ధారణ చేయడం జరిగింది. ఆ నిర్ధారణ చేసిన తర్వాత ఒకరోజు మాకు ఏమని చెప్పాడంటే, మీరు ఎవరు ఎప్పుడైనా కానీ బుధవారము సంకట సంకిష్టహర చతుర్థ రోజు నుంచి ప్రతి ఈ చతుర్థకి కానీ ప్రతి బుధవారం కానీ మీ గ్రామం తరపు నుండి కానీ మీ ఆ నిత్య ఎవరైతే పూజలు అందిస్తున్నారో వాళ్ళ తరపు నుంచి కానీ ఎనిమిది నెలల వరకు దీనికి పూజా కార్యక్రమం చేయండి అని చెప్పారు. దానికి మేము అందరం కూడా సహకరించని చెప్పేసి నిర్ణయించుకున్నాం. నిర్ణయించుకునేసరికల్లా ఆ గణేష్ యొక్క మరి ఆయన యొక్క కృపా కటాక్షలతోన మరేమో మా విలేజ్ నుంచి తరపున కాకుండా మా గ్రామం నుంచే కొందరు భక్తులు, బయట గ్రామాల నుంచి కొందరు డోనర్స్ దీనికి రావడం జరిగింది. కాబట్టి నిత్యాన్నదాన ఈ రోజు జరుగుతున్నటువంటి మేము ఏమనుకున్నామంటే ఏదైతే మనం బుధవారం చేయాలనుకుంటున్నామో అది నవమి రోజున మనకు ఉత్సవం లోపల ప్రతి మంచి బుధవారం మనకు ఫస్ట్ సారిగా తొలిసారిగా రావడం జరుగుతుంది. కాబట్టి అదేదో చేసేది ఈ బుధవారం నుంచే స్టార్ట్ చేద్దామని చెప్పేసి మేమందరం సంకల్పించాం. మాకు ఎవరైతే అన్న దాతలు వచ్చారో వాళ్ళ దాతల సహకారంతోనూ మరియు ఎవరైతే మాకు బయట గ్రామాల నుంచి కూడా డోనర్స్ వచ్చారో వాళ్ళ సహకారంతోనూ ఈ రోజు గణేష్ ఉత్సవ నవరాత్రి ఉత్సవాల లోపలనే తొలి బుధవారం ఇదే రోజు ఎంచుకొని మేము ఈ రోజు నుంచి ఈ గణేష్ యొక్క పూజలకు ప్రారంభం చేయడం జరిగింది. అందుకోసం ఈరోజు ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. దీనికి ఈ విధంగా మనకు ఈ గణేష్ దర్శనం ఇవ్వడం జరిగింది.
ఓకే,
ఇది నిజమైన వినాయకుని యొక్క దర్శనంగా ప్రత్యక్ష రూపకంగా మేము భావిస్తున్నాం.
గణపతి బప్పా, గణపతి బప్పా.
ఇదే అండి ఏదైతే చింతకుంటలో మరొకసారి చెప్తున్నాను, నిర్మల్ జిల్లా ముదోల్ మండల్ చింతకుంట గ్రామంలో ఏదైతే గణపతి వెలిసిందని చెప్పారో మరి మరొకసారి చెప్ చూపిస్తున్నాము. ప్రత్యక్షంగా మీరు చూడొచ్చు, ఎవరైనా రావచ్చు. ఇక్కడ భక్తులు అధిక సంఖ్యలో పెరుగుతున్నారు. అదే కాకుండా ఈ రోజు అన్నదానంతో బుధవారం స్టార్ట్ చేశారు. ప్రతి ఒక్కరు రండి, దర్శించుకోండి, చూస్తూనే ఉండండి. మరి ఎవరన్నా మరి అదే కాకుండా ఇక్కడ భక్తులు కూడా ఉన్నారు. అక్క నమస్తే, పేరంటమ్మా?
నమస్కారం అన్న. రేఖ.
రేఖ, మీది ఇదే ఊరా?
ఇదే ఊరు సార్.
ఓకే, చెప్పండి అమ్మా, ఎట్లా వెలిసిందని చెప్తారు?
సార్ రోజు ఆ రాజన్న పూజకు వస్తారు సార్.
ఓకే,
పూజకు వచ్చినప్పుడు ఆయనకి ఎట్లా కనిపించిందో ఏం కనిపించిందో ఆయన భక్తిది. కాకపోతే ఆయన చెప్పిండట, ఊర్లో వాళ్ళకి చెప్పినప్పుడు కొందరు నమ్మిండ్రు, కొందరు నమ్మలేరు. ఫస్ట్ సారి వచ్చినప్పుడు కొంత మాకు స్పష్టంగా అనిపించలేదు. మళ్ళా మళ్ళా కొంచెం నమ్మినాము, కొంచెం నమ్మలేము.
ఓకే,
ఇప్పుడు మాత్రము మొత్తం క్లీన్ చేసినాక మంచిగా ఇట్లా మూర్తి కనబడుతుంది సార్.
మీరు చూసిండ్రా?
చూసినాం సార్, వచ్చి చూసినాం.
చూసిన తర్వాత
చూసినప్పుడు ఆ రూపంలో ఉన్న మాకు ఫోటోలు చూస్తాం కదా సార్, నిజంగా చూస్తాం కదా, అట్లా రూపంతో కనిపించింది కాబట్టి మా ఊర్లో మేము అందరం నమ్మినాము.
ఓకే ఓకే అమ్మ. అమ్మ
మేము నమ్ముతున్నాం సార్.
పేరేంటమ్మా మీరు?
లలిత.
లలిత గారు, మీరు ఈరోజు వచ్చారా? ఫస్ట్ టైం చూసిండ్రా ఈరోజు?
చూసాం సార్, ముందే చూసినాం.
ఎట్లా అనిపిస్తుంది మరి?
మంచిగా అనిపిస్తుంది. గణపతి కొనిచ్చి నుంచి బాగా మా మంచిగా అయింది మంచిగా అయింది అని అన్నారు. ఇక ఇట్లా కనిపించింది, ఒక రూపం కనిపించింది. అయితే మా పిల్లలకి చెప్పిన, ఇక ఎక్కడనో కనిపిస్తుందమ్మా ఏదో అంటే, అద్దమ్మా అట్లా చెప్పొద్దు, ఏది లేదు అని అన్నారు. ఒక రూపంలాగా కనిపించింది ఊళ్ళే. అంటే మేమే రోజు అక్కడ పూజ చేసినాం, మేమే కొనిచ్చినాం గణపతి దేవుడు.
ఓకే ఓకే, మీరు కూడా.
అంటే మా పిల్లలు చెప్పొద్దని అన్నారు. అయితే ఇక దేవుడు అదే ఉంటే మొక్కిన, ఇక అందరికి పిల్లలు మంచిగా ఉండాలా, అందరికి మంచిగా జరగాల తండ్రి అని మొక్కిన అంతే. రోజు నిద్ర పట్టలే, అదే రూపం కనిపించింది.
అమ్మా పేరేంటి?
నాది లక్ష్మి.
చూసిండ్రా మీరు గణపతిని? ఎట్లా అనిపిస్తుంది అమ్మా?
చూసిన, మంచిగా అనిపిస్తుంది సార్. ఆయన నమ్ముతున్నాం, అందరం నమ్ముతున్నాం.
నమ్ముతున్నారా?
ఆయన వచ్చి పూజకు వచ్చిండు. పూజకు వచ్చి చూసాడు కంటే అందరం వచ్చినాము, చూసినాము, అటు పోయి అరుచుకొని వచ్చిండ్రు. ఇక నమ్ముతున్నాం, అందరికి మంచిగా అనిపిస్తున్నది సార్. ఓకే.
ఇదే అండి ఏదైతే మిత్రులారా మనం చూస్తున్నామో, మరొకసారి నిర్మల్ జిల్లా ముదోల్ మండల్ చింతకుంట గ్రామంలో ప్రత్యక్షంగా మనం చూడొచ్చు. ఎందుకోసం అంటే గణేశుని విగ్రహం రావి చెట్టుకు వెలిసిందని చెప్తున్నారు. మరి చాలా మంది భక్తులు మరి అధిక సంఖ్యలో పాల్గొంటున్నారు. మరి చూస్తూనే ఉండండి కెమెరా మన సాయితో నేను మీ Zhade Laxman.
పూజారి గారికి మహేష్ స్వామి, గంగాధర్ స్వామి అండ్ గంగన్న స్వామి, సురేంద్ర స్వామి, రాజాగౌడ స్వామి వీళ్ళందరూ సన్మానించవలసిందిగా కోరడం జరిగినది. మన యొక్క కమిటీ సభ్యుల నుంచి ఎవరు ఎవరు కమిటీ సభ్యుల నుంచి మురళి, విడిసి కమిటీ నుంచి మురళి ఉన్నారా? మురళి బాబా బాబు గారు బాబు గారు ఆయనతో సహా విలేజ్ సన్మానించ గంగాధర్ గారు సన్మానించవలసిందిగా కోరుతున్నాం. మనం సన్మానించవలసిందిగా కోరుతూ రాజాగౌడ్ గారికి రావాల్సిందిగా కోరుతున్నాం. ఈయనకు మన మహేష్ స్వామి సన్మానిస్తున్నారు. క్లాప్స్ చెప్పండి కొట్టండి కదా. ఏ ఉన్నా ప్రతి అందరికీ మన యొక్క విఘ్నేశ్వరుడి కార్యక్రమంలో అందరూ సహకరించాలి. అదేవిధంగా అందరికీ కూడా ఆయన సన్మానానికి దుర్గామాత కమిటీ నుంచి సురేందర్ అండ్ ప్రశాంత్ వీరిద్దరు కలిసి సన్మానించాలి. చెప్పండి కొట్టండి.
స్థితిగా కోరుచున్నాము. రాజాగౌడ్ మహేష్ గారు క్లాప్స్ కొట్టండి.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి
గణేష్ మహారాజ్ కే గణపతి బప్పా గణపతి బప్పా గణపతి బప్పా చింతకుంట హనుమాన్ టెంపుల్ గణపతి మహారాజ్ కే చింతకుంట హనుమాన్ టెంపుల్ గణపతి మహారాజ్ కే.